Hello everyone, welcome back to my channel Prami 456. ఈరోజు మన వీడియో, నేనైతే వీడియో పెట్టాను కదండి అయ్యప్ప స్వామి ప్రాంగణం అని, దాని తర్వాయి భాగం ఇది. ఈ చెట్టు చూడండి, చూడటానికి అంతా ఈత చెట్టులాగా ఉంది, కానీ ఏ చెట్టు అయితే నాకు తెలియదు. కాయలు చూడండి ఆరెంజ్ కలర్లో ఎంత బాగున్నాయో. ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తమ్ముడైన భాస్కర్ రెడ్డి గారి విగ్రహము. కేరళలో లాగా ఇక్కడ కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయండి. అంత కేరళలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఈ గుడి నిర్మాణము. 18 మెట్లు అంతా సేమ్ అలాగే ఉంటుంది శబరిమల లాగా. అక్కడ ముడుపులు చెల్లించలేని వాళ్ళు అంత దూరం వెళ్ళి ముడుపులు చెల్లించలేని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు, వృద్ధులు అలా ఉంటారు కదండి, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చెల్లిస్తారు. వృద్ధులే కాదు, అందరూ వస్తారండి ఇక్కడికి. చాలా చాలా బాగుంటుంది. కోనేరు చూడండి, ఇక్కడ లోపల కోనేరు కూడా చాలా డిజైన్గా ఉందండి. లోపలైతే చేపలు కూడా ఉన్నాయి. అవును, చెప్పడం మర్చిపోయాను, మన శ్రీ గౌరవనీయులైన శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిర్మించిన గుడి అండి ఇది. అద్భుతమైన కట్టడం. మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ మా పుంగనూరు ఎమ్మెల్యే శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిర్మించింది. ఇదంతా గుట్టంటండి, జేసీబీతో క్లీన్ చేయించి ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి నిర్మించారు. చాలా చాలా బాగుందండి ఈ ఆలయం అయితే. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు మదనపల్లి నుంచి 59 కిలోమీటర్లు మాత్రమే, వచ్చి చూసుకొని వెళ్ళండి. చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత విశాలమైన ప్రాంగణము, ఎన్నో ఎకరాలు ఉంది ఇది. నాకైతే తెలియదండి ఎన్ని ఎకరాలు ఉందని, కానీ నడిచే అంత ఉంది, చూసే అంత ఉంది ఈ గుడి అయితే. మధ్యాహ్నం అయిపోయిందండి మేము గుడికి వెళ్ళడం. మేము వేరే ప్రోగ్రాం వెళ్ళి పీలేరుకి వెళ్ళి ఇక్కడికి వచ్చాము. 2 గంటల టైంలో గుడి అయితే క్లోజ్ చేసేసారండి. దైవ దర్శనం జరగలేదు, చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇక్కడ చూడండి పైనాపిల్ చెట్లు పెట్టారు. నేను గుడి కంటే ఎక్కువగా చెట్లు చూపిస్తాను, నాకు చాలా ఇష్టం చెట్లు అంటే. నాకు మొక్కలంటే ప్రాణం అండి. నాకు ఫ్యూచర్ ఐడియా కూడా వేరే ఉంది, కానీ ఇప్పుడైతే చెప్పనులేండి. పైన వెళ్ళి దేవుణ్ణి చూసేసి వచ్చామండి. ఇలా పైన దేవుణ్ణి అయితే చూడలేదు, కానీ గుడి మొత్తం చూశాను. ధ్వజస్తంభం చూడండి, ఇదంతా బంగారు పూత నిర్మాణం అండి. లోపలైతే ఇంకా ఇంకా అద్భుతంగా ఉంది.
ఫోన్ అయితే అలో లేదండి, అందుకని గుడి ప్రాంగణం బయట మాత్రమే తీశాను నేను. అయినా గుడి అయితే క్లోజ్లో ఉంది కాబట్టి ధైర్యంగా తీశాను. ఇక్కడ చూడండి, దేవగన్నేరు చెట్లు కూడా పెట్టారు. దేవగన్నేరు పుష్పం ఇది. టచ్ చేయకుండా మాత్రం ఏ మొక్కను వదలనండి నేను. సపోటా చెట్టు మా ఫ్రెండు నేనండి. ఎండకి కాసేపు కూర్చొని ఇద్దరం బయలుదేరాం మళ్ళీ. నేనైతే మళ్ళీ వెళ్ళి ఖచ్చితంగా దైవ దర్శనం అయితే చేసుకొని రావాలండి. వెళ్తాను కూడా. పైకి వెళ్ళి ఇక్కడ గుడి మొత్తం చుట్టూ చూసుకొని వచ్చాను. ధ్వజస్తంభం, ఆలయం మొత్తం బంగారు పూత పైన. ఎంతో ప్రశాంతతనిచ్చింది గుడికి వెళ్ళి వచ్చిన దానికి. నా బర్త్డే రోజు ఇంత మంచి ప్లేస్కి పిలుచుకొని పోయినందుకు మా ఫ్రెండ్కు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అక్కడ తోట ఉంది, నల్లి చెట్టు ఉంది. నల్లి చెట్టు నల్లికాయలన్నీ కోసుకొని తిన్నామండి. ఇదేదో వింత చెట్టు, నేను ఆల్రెడీ దీని గురించి వీడియో అయితే పెట్టాను. ఈ కాయలన్నీ ఉంటాయి, ఇది నాకు తెలియదండి. ప్లీజ్ కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.